థాయిలాండ్ అభివృద్ధి చూడండి దొంగ నా కొడకల్లారా. మన ఇండియా జర్మన్ అమ్మాయి వచ్చింది రేప్ చేశారు, బ్రెజిల్ అమ్మాయి వచ్చింది రేప్ చేశారు.
థాయిలాండ్ దేశంలో ముప్పై వేలు అంటే భారత్ కంటే కూడా కొంచెం ఎక్కువే నమోదయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఒక చైనీస్ మహిళతో పటాయా సమీపంలో అటెంప్టెడ్ రేప్ జరిగినట్లు రిపోర్ట్ ఉంది. ఆమె తనను తాను రక్షించుకుంది.
సీతాదేవి తర్వాత ద్రౌపది ఏ టీ షర్ట్లు వేసుకున్నారా రేపులు అయ్యాయి.
కళ్ళు తవిగొన్నావా లంకెల కొడక.
నువ్వు స్త్రీల మీద జరిగే అత్యాచారాల గురించి నువ్వు మాట్లాడుతున్నావు, అసలు నీ వల్ల ఎంతమంది రేపులకు పాల్పడుతున్నారు? నమస్తే. గత కొన్ని రోజులుగా బాగా రాద్ధాంతం జరుగుతున్నటువంటి విషయం నా అన్వేషణ యూట్యూబ్ ఛానల్. దీని మీద నన్ను కూడా స్పందించమని చెప్పి చాలామంది అడుగుతున్నారు. స్పందించవలసిన అవసరం కూడా ఉంది. ముఖ్యంగా అతను సీతమ్మ వారి మీద, ద్రౌపది మీద కొన్ని కామెంట్స్ చేశాడు. ఆ విషయంలోకి వెళ్లే ముందు ఇంకొక అంశం గురించి కూడా నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఫస్ట్ ఒక వీడియో ప్లే చేస్తాను చూడండి.
థాయిలాండ్ అభివృద్ధి చూడండి దొంగ నా కొడకల్లారా. కాదు, ఇప్పుడు ఇక్కడ థాయిలాండ్ మీ ఆడపిల్లలు వస్తే సేఫ్గా ఇంటి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతుంది. కానీ మన ఇండియాలోని రేపు అయిపోయి వెళ్ళిపోతుంది. అరవై వేల రేపులు చేశారు. అది కాకుండా విదేశీయులు ఎన్ని మంది, నూట తొంభై ఏడు దేశాల వాళ్ళు వస్తారు. వాళ్ళు మీరు చూడండి, నూట తొంభై ఏడు దేశాల వాళ్ళు ఈ థాయిలాండ్కి వచ్చి సేఫ్గా వెళ్తున్నారు. మన ఇండియా జర్మన్ అమ్మాయి వచ్చింది రేప్ చేశారు, బ్రెజిల్ అమ్మాయి వచ్చింది రేప్ చేశారు, ఇజ్రాయెల్ అమ్మాయి వచ్చింది రేప్. ఏ అమ్మాయి వస్తే ఫారినర్స్ని రేప్ చేయడమే, మనుషుల్ని రేపులు చేయడమే, కుక్కల్ని ఆవుల్ని గేదెల్ని రేపులు చేసుకుంటూ ఉంటే మళ్ళీ నేను సీతమ్మ నాన్న అరే తప్పు అయిపోయింది క్షమించరా అంటే మీరు రేపులు చేసుకుంటూ ఆడదానికి స్వేచ్ఛ లేకుండా చేసి ఎలాగా ఉంటే ఇంకా దేశం ఇంకెక్కడికో వెళ్ళిపోతుంది. ఈ ఈ థాయిలాండ్ యొక్క పర్ క్యాపిటల్ ఇన్కమ్ జీడిపి ఎదుగుదల చూడండి ప్రతి సంవత్సరం. అందుకే ఒకసారి థాయిలాండ్ వచ్చి సావండి, మీకు అర్థమవుతుంది దేశం ఏంటో ఏటో.
ఇతను ఈ వీడియోలో మాట్లాడినటువంటి కంటెంట్ చాలా చాలా ప్రమాదకరమైంది. అంటే భారతదేశం అంటేనే రేపులు చేసేటటువంటి దేశం, అక్కడికి మహిళలు వెళ్తే రేపు జరగకుండా తిరిగి రారు అనేటటువంటి ఒక ఒపీనియన్ని క్రియేట్ చేస్తున్నాడు. ఇదే వీడియోని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేషన్ చేసుకుని ఎవరైనా వింటే, అంటే భారతదేశం గురించి పెద్దగా అవగాహన లేని వాళ్ళు కనుక ఈ వీడియో వింటే వాళ్ళకి భారతదేశం మీద అలాంటి ఒపీనియన్ కలుగుతుంది, ఇది ఖచ్చితంగా దేశద్రోహమే. పోనీ ఇందులో వీడు చెప్పిన విషయం ఏదన్నా నిజానికి దగ్గరగా ఉందా, అవన్నీ వాస్తవాలా అంటే నేను మీకు ఒక గణాంకాలు చెప్తాను. చాట్ జీపీటీని రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశంలో ఎన్ని రేప్ కేసులు వచ్చాయి అని అడిగాను. అది రెండు వేల ఇరవై నాలుగు డేటా ఇంకా అందుబాటులోకి రాలేదు. రెండు వేల ఇరవై మూడు గురించి చెప్పింది. ఏమని? భారతదేశంలో ఇరవై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై రేప్ కేసులు నమోదయ్యాయి. ఎన్సీఆర్బి రెండు వేల ఇరవై మూడు డేటా చూపింది. ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఒకటి మహిళలపై మరియు ఎనిమిది వందల నలభై తొమ్మిది బాలికలపై. ఇది దేశవ్యాప్తంగా పీపుల్ రిపోర్టెడ్ అత్యాచారంగా నమోదైన సంఖ్యగా ఉంది. అంటే రేప్ జరిగింది అని చెప్పి కంప్లైంట్స్ ఇచ్చినటువంటి కేసులు ఇవన్నీ. నిజంగా జరిగాయా లేదా అనేది నిర్ధారణ అయిన కేసులు కాదు. అంటే వాస్తవంగా రేపులు జరిగిన సందర్భాలు కొన్ని తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం, కొంతమంది అక్రమ సంబంధాలు పెట్టుకుని అందులో ఏదైనా వివాదం వచ్చినా కూడా రేప్ కేసు పెడుతూ ఉన్నారు. అవి కూడా అందులో కౌంట్ అవుతాయి కాబట్టి తగ్గే అవకాశం ఉంది వాస్తవంగా రేప్ కేసులు. అదే థాయిలాండ్ తీసుకోండి, రెండు వేల ఇరవై నాలుగులో థాయిలాండ్లో మొత్తం అత్యాచార లైంగిక హింస కేసుల సంఖ్య అధికారికంగా పూర్తిగా వెల్లడించడం లేదు. అంటే గవర్నమెంట్ అఫీషియల్గా రిలీజ్ చేయట్లేదు, కానీ విభిన్న ఆరోగ్య సంస్థలు, హెల్ప్ సెంటర్స్ మరియు మహిళల సేవా కేంద్రాల డేటా ప్రకారం సుమారు ముప్పై వేల లైంగిక హింస అత్యాచార సంబంధిత కేసులు సంవత్సరం అంతా నమోదైనట్లు అంచనా ఉంది. అంటే రోజుకి సుమారు ఎనభై నుండి వందకి చేరువగా హింసా సంబంధిత కేసులు అని భావించవచ్చు. చూడండి, థాయిలాండ్ దేశంలో ముప్పై వేలు అంటే భారత్ కంటే కూడా కొంచెం ఎక్కువే నమోదయ్యాయి. అయితే ఇక్కడ మనం ఎలా కంపేర్ చేయాలి? భారతదేశంలో ఉన్న జనాభా నూట నలభై కోట్లకి పైగా, థాయిలాండ్ జనాభా కేవలం ఏడు కోట్లు. ఏడు కోట్ల జనాభా ఉన్న దేశంలో ముప్పై వేల కేసులు నమోదైతే కంపేరిటివ్గా చూస్తే భారతదేశంలో కొన్ని లక్షల కేసులు నమోదవ్వాలి. కానీ ఇక్కడున్న జనాభాతో పోలిస్తే చాలా తక్కువ సంఖ్యలో నమోదయ్యాయి. వీడేం చెప్తున్నాడు? థాయిలాండ్ అనేది చాలా సురక్షితమైన దేశం, ఇక్కడ అసలు రేపులే జరగవు, భారత్ అంటేనే కేవలం రేపులు చేసే దేశం, ఇక్కడ కుర్రోళ్ళు పని పాట లేకుండా ఎవరు వస్తారా వాళ్ళు రేపు చేద్దామని కాచు కూర్చుంటారు అని చెప్తున్నాడు వీడు. అలాగే ఇంకో విషయం కూడా చెప్పాడు, టూరిస్టుల మీద కూడా అత్యాచారాలు చేస్తారు భారత్లో, కానీ థాయిలాండ్లో మాత్రం అసలు చాలా సేఫ్గా వచ్చి వెనక్కి వెళ్ళిపోతారని చెప్పాడు కదా. అది కూడా నేను చాట్ జీపీటీలో అడిగితే ఇరవై తొమ్మిదేళ్ల జర్మన్ మహిళా టూరిస్ట్ క్వానికి హద్దుపైనే లైంగిక దాడి, రేప్ అలిగేషన్ విషయం కోసం ఇద్దరు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. కో పన్గన్లోని హ్యాడ్రిన్ బీచ్ ప్రాంతం అది. ఇది పోలీస్ దర్యాప్తులో ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో ఒక చైనీస్ మహిళతో పటాయా సమీపంలో అటెంప్టెడ్ రేప్ జరిగినట్లు రిపోర్ట్ ఉంది. ఆమె తనను తాను రక్షించుకుంది. రెండు వేల పదహారులో ఫ్రెంచ్ టూరిస్ట్కి అసాల్ట్ మరియు రేప్ కేసులు నమోదయ్యాయి. రెండు వేల పద్నాలుగులో అయితే లైంగిక దాడి, హత్యలు కూడా జరిగాయి. నిజానికి భారత్ లాంటి ప్రజాస్వామ్య దేశంలో ఎవరైనా టూరిస్టుల మీద లైంగిక అత్యాచారమో దాడో జరిగితే అది ఒక సెన్సేషనల్ న్యూస్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మీడియాని ఎవరూ తొక్కిపెట్టలేరు. థాయిలాండ్ అనేది ప్రజాస్వామ్యం కాదు. అక్కడ మీడియా సంస్థలని ప్రభుత్వం నియంత్రిస్తుంది. అక్కడ కొన్ని కొన్ని విషయాలు బయటికి రాకపోవచ్చు, కానీ అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారమే అక్కడ కూడా టూరిస్టుల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, లైంగిక హింస కేసులు వేలల్లో నమోదవుతున్నాయి. భారత్తో పోలిస్తే, అక్కడున్న జనాభాతో పోలిస్తే చాలా ఎక్కువ. అంటే వాస్తవం చెప్పాలంటే థాయిలాండ్తో పోలిస్తే భారత్ చాలా సురక్షిత దేశం, మహిళలకి కానీ టూరిస్టులకి కానీ. ఎందుకంటే ఇక్కడ హిందుత్వాన్ని నమ్మేవాళ్ళు, హిందుత్వాన్ని ఆచరించే వాళ్ళు మెజారిటీ సంఖ్యలో ఉంటారు కాబట్టి వాళ్ళలో పాప భీతి అనేది ఉంటుంది. అంటే హిందువుల్లో ఉన్న కొంతమంది దుర్మార్గులు కూడా ఉంటారు. వాళ్ళు మత విశ్వాసాలని లేదా మన ధర్మాన్ని మనస్ఫూర్తిగా నమ్మకపోవచ్చు, ఆచరించకపోవచ్చు. కాబట్టి కొంతమంది పెడదోవ పట్టే వాళ్ళు ఎక్కడైనా ఉంటారు. వాళ్ళని మినహాయిస్తే మెజారిటీ శాతం స్త్రీ ఉసురు పోసుకోకూడదు, ఆడదాన్ని ఉసురు తగులుతుందనే భావన చిన్న పిల్లలప్పటి నుంచి మనకి నూరిపోస్తారు. ఆ ఫౌండేషన్ ఉంటుంది కాబట్టి నేరాల్ని నియంత్రించడంలో హిందుత్వం అనేది ప్రధాన పాత్ర పోషిస్తుంది ఇక్కడ భారతదేశంలో. ఇప్పుడు వాడు చెప్తున్నాడు థాయిలాండ్ చాలా అభివృద్ధి చెందిన దేశం, అక్కడ ఆదాయం చాలా ఎక్కువ ఉంది. మరి అభివృద్ధి చెందిన దేశం, జనాభా తక్కువ, ఎందుకన్ని క్రైమ్స్ జరుగుతున్నాయి? ఇంకా మన భారతదేశంలో అభివృద్ధి చెందుతూ ఉన్న దేశం, నిరక్షరాస్యత ఉంది, పేదవాళ్ళు ఉన్నారు, ఇక్కడ క్రైమ్స్ ఎక్కువ ఉండాలి కదా. అంటే మెజారిటీ ప్రజలను నియంత్రించేది కర్మ సిద్ధాంతము. మనం ఎవరినైనా పీడిస్తే ఆ కర్మ మనం తప్పక అనుభవించి తీరాలి అనే భయం ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అలాగే ఇంకొక ముఖ్యమైన గమనించవలసిన విషయం ఏంటంటే థాయిలాండ్లో ప్రాస్టిట్యూషన్ అనేది చాలా ఓపెన్గా జరుగుతుంది. అఫీషియల్గా వాళ్ళు ధృవీకరించరు, కానీ అక్కడ స్పా సెంటర్లలో, మసాజ్ సెంటర్లలో ప్రాస్టిట్యూషన్ జరుగుతుంది. అంటే వాళ్ళు కోరుకుంటే సెక్స్ అనేది వాళ్ళకు అందుబాటులో ఉన్న వస్తువు. అలాంటి దేశంలో కూడా రేపులు జరుగుతున్నాయంటే థాయిలాండ్లో బహిరంగ మార్కెట్లో దొరికినట్లుగా భారత్లో ప్రాస్టిట్యూషన్ అనేది జరగదు. ఈ విషయంతో కంపేర్ చేసి చూసినా కూడా భారతదేశంలో నేరాలు చాలా అదుపులో ఉన్నట్లే అనుకోవాలి థాయిలాండ్తో పోలిస్తే. కానీ వీడేం చెప్తున్నాడు, థాయిలాండ్ చాలా గొప్ప దేశం, భారత్ అంటే అనాగరికమైన దేశం, అక్కడ అందరూ రేపులు చేసేవాళ్లే ఉన్నారు అనే ఒక తప్పుడు దుర్మార్గపు అభిప్రాయాన్ని జనాల మీద రుద్దుతున్నాడు వీడు. కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ వీడి మీద చర్య తీసుకోవడానికి సిఫారసు చేయాలి. వీడు ఏ దేశంలో అయితే ఉంటున్నాడో ఆ దేశ ప్రభుత్వానికి ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాణ్ణి భారతదేశానికి రప్పించి ప్రాసిక్యూషన్ చేసి దేశద్రోహం కింద అరెస్ట్ చేసి తగిన శిక్ష పడేలాగా చొరవ చూపాలి. ఇలాంటి వాడిని కంట్రోల్ చేయకపోతే ఇలాంటి పోరంబోగ్గాళ్ళు ఇంకో పది మంది పుట్టుకొస్తారు. ఈ దేశంలో ఎంతోమంది త్యాగమూర్తులు, మహానుభావులు, భరతమాత ముద్దు బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. కానీ అదే సమయంలో కొంతమంది దేశద్రోహులు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ ఈ వీడియో ఒక ఇన్స్పిరేషన్లా మారే అవకాశం ఉంది. వీలైతే ఈ వీడియో చూస్తాను మీరందరూ కూడా సోషల్ మీడియాలో గవర్నమెంట్ని డిమాండ్ చేస్తూ వీడిని విదేశాల నుండి అరెస్ట్ చేసి భారతదేశానికి రప్పించే విధంగా గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకొద్దాం, రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వాన్ని కూడా. సీతమ్మ వారి మీద, ద్రౌపది మీద కొన్ని కామెంట్స్ చేశాడు.
సీతాదేవి తర్వాత ద్రౌపది ఏ టీ షర్ట్లు వేసుకున్నారా రేపులు అయ్యాయి.
అలాగే గరికిపాటి నరసింహారావు గారి మీద కొన్ని అనుచితమైన వ్యాఖ్యలు చేశాడు.
శుభ్రమైన టీషర్ట్ వేసేటువంటి అన్ని కనపడేలాగా పై దాని మీద ఓ నినాదం. ఇంకా అవతల వాడు ఎలా ఆగుతున్నాడు? పద్దెనిమిది ఏళ్ల వాడు, యాభై ఐదు ఏళ్ళ వాడు, మేమే ఆగలేము.
పంతులు గారు మేము ఉట్టకాయలు కట్ చేసేస్తే ఆగుతారు మీరు.
అయితే ఇక్కడ గరికిపాటి గారి మాటల్లోని అంతరార్థం, ఆయన ఉద్దేశం ఏంటి? సహజంగా ఆయన ఏది మాట్లాడినా కూడా కాస్త వ్యంగ్యంగా, చమత్కారంగా, కొంచెం ఎగ్జాగరేషన్గా కూడా చెప్తారు కొన్ని సందర్భాల్లో, ఎందుకంటే ఆ విషయం ఎక్కువ రిజిస్టర్ కావటానికి.
అలాగే ఇక్కడ కూడా యాభై ఐదేళ్ళు అరవై ఏళ్ళు వచ్చిన ముసలి వాళ్ళని కూడా రెచ్చగొట్టేలాగా కొంతమంది స్త్రీల వస్త్రధారణ ఉంటుంది. ఇంకా కొంతమంది కుర్రోళ్ళు ఆకతాయిలు రెచ్చిపోకుండా ఎలా ఉంటారు, వాళ్ళని కంట్రోల్ చేయాలంటే ముందు మీరు వస్త్రధారణ మీద కాస్త శ్రద్ధ పెట్టండి అని నొక్కి ఒక్కాణించి చెప్పడం ఆయన ఉద్దేశం అక్కడ. అంతేగాని ఆయన కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు, దాంతో నేను కనబడిన ఆడవాళ్ళ మీదకి ఎగబడుతున్నాను అని గరికిపాటి గారు చెప్పినట్లు కాదు. కనుక ఆయన ఉద్దేశం ఏంటి అక్కడ, పెద్దవాళ్ళని కూడా రెచ్చగొట్టేలాగా కొంతమంది స్త్రీలు విచ్చలవిడిగా వస్త్రధారణ చేస్తున్నారు, అది రిజిస్టర్ అయ్యేలాగా చెప్పడం ఆయన ఉద్దేశం. సరే, అది నీకు తప్పు అనిపించింది, దాన్ని కూడా నువ్వు క్రిటిసైజ్ చేయొచ్చు, విమర్శ చేయొచ్చు ఒక పద్ధతిగా, ఓ సంస్కారవంతమైన భాష ఉపయోగించి. ఎందుకంటే ఆయన వయసులో పెద్దవాడు, పండితుడు, ఎన్నో ప్రసంగాలతో సమాజాన్ని చైతన్యవంతం చేస్తున్నవాడు. సరే, ఆయన ప్రసంగాల్లో కొన్ని అభ్యంతరకర అంశాలు మాకు ఉన్నాయి, అంత మాత్రాన నోటికొచ్చిందల్లా ఆయన మీద మాట్లాడకూడదు. ఇది దృష్టిలో పెట్టుకుని నువ్వు ఆయన మీద విమర్శ చేసి ఉంటే ఈరోజు నీ బ్రతికెలా అయ్యుండేది కాదు. మామూలు వ్యక్తి విషయంలో కూడా ఉపయోగించని భాష ఆ గరికిపాటి గారి విషయంలో వీడు మాట్లాడాడంటే వీడి మనస్తత్వం ఎంత దిగజారుడుతనంగా ఉంటుందో మీరు ఆలోచించండి. ఇక మళ్ళీ వీడి వాదనకి సపోర్ట్ చేసుకోవడానికి సీతమ్మ వారిని, ద్రౌపదిని ప్రస్తావించి ఆ రోజుల్లో వాళ్ళు ఏమైనా టీషర్ట్లు వేసుకున్నారా, రేపులు జరగలేదా అని అన్నాడు. సీతమ్మ వారి మీద కామెంట్స్ చేయాలంటే ఒళ్ళంతా విషపూరితమైపోయినటువంటి పరమతస్థులు కూడా ఆలోచిస్తారు, తొందరగా నోరు రాదు వాళ్ళకి. సీతమ్మ వారి క్యారెక్టర్ అలాంటిది. భర్త కోసం అరణ్యాల పాలైనప్పటికీ అరణ్యాలలో కూడా ఆమెను రాక్షసులు అపహరించుకుపోయి ఒంటరిదాన్ని చేసి ఒక సంవత్సరం పాటు రావణాసురుడు నానా రకాల యాతనలు పెట్టి, నరకయాతనలు పెట్టి, చుట్టూ రాక్షస స్త్రీలను పెట్టి ఆమెను భయపెట్టో బెదిరించో బ్రతిమాలో ఏదో ఒక విధంగా నాకు లొంగేలా చేయండి అని చెప్పి కొంతమంది స్త్రీలను నియమించినా కూడా వాళ్ళందరూ అనునిత్యం సీతమ్మని వేధిస్తున్నా కూడా కటిక చలిలో కటిక నేల మీద పడుకుంటూ రావణాసురుడు ఒక పక్క నువ్వు నాకు లొంగిపోతే రాజభోగాలన్నీ నీ పాదాక్రాంతం అవుతాయి అని ఎన్ని ఆశలు ప్రలోభాలు పెట్టినా కూడా చెక్కు చెదరకుండా వాణ్ణి ఒక గడ్డిపోచతో సమానంగా తీసిపారేసింది సీతమ్మ. అయినా కూడా పరపురుషుడి ఇంట్లో సంవత్సరం పాటు ఉన్న స్త్రీని లోకం సందేహిస్తుంది అని చెప్పి రాముడు రెండు విధాలుగా బాధపడుతున్న సందర్భంలో తన పాతివ్రత్యాన్ని నిరూపించుకోవడానికి అగ్ని పునీతగా తన పాతివ్రత్యాన్ని లోకానికి చాటి చెప్పింది. ఇలాంటి ఉన్నతమైనటువంటి అమ్మవారి గురించి, సీతమ్మ గురించి నువ్వు మాట్లాడాలంటే ఫస్ట్ ప్రాథమికంగా నీకు కొన్ని అర్హతలు అనేవి ఉండాలి. అవి ఎలాగా నీకు లేవు. కనీసం జాగ్రత్తగా మాట్లాడాలి అనే స్పృహ ఉందా? రేపు జరిగిందని అంటావా? మళ్ళీ ఏమంటున్నావు ఇప్పుడు వచ్చి తప్పు మాట్లాడాలని క్షమించండి అంటావా?
మళ్ళీ ఇంకో పక్క నేను కూడా హిందువునే అంటావా?
నేను ఒక హిందువుని. వినాయకుడు భగవద్గీత నా చిన్నప్పటి నుంచి చదువుతుంటే కాదు నువ్వు హిందువు కాదని నన్ను ఏం చేయమంటావు?
నువ్వు చెప్తున్న దాని ప్రకారం ఒకవేళ నువ్వు హిందువే అయితే కనుక నీకు ఇంకెక్కువ శిక్ష ఉండాలి. ఇప్పుడు వేరే మతస్థులు అంటే విషం చిమ్ముతారు, హిందుత్వం అంటే వాళ్ళకి విద్వేషం ఉంటుంది. అలాంటి దుర్మార్గులు ఎవడన్నా నూటికో కోటికో ఇలాంటి వ్యాఖ్యలు చేశాడు అని అంటే మనం అర్థం చేసుకోవచ్చు వాడి క్యారెక్టర్ ఏంటి అనేది, వాడి మనస్తత్వం ఏంటి అనేది. నువ్వు హిందువునని చెప్పుకుంటూ సీతమ్మ వారి మీద అనకూడని మాట నువ్వు అన్నావంటే నువ్వు ఏ విధంగా క్షమార్హుడివి అసలు? నిన్ను ఏ కోశాన్ని నిన్ను క్షమించాలి? ఎందుకు క్షమించాలి నిన్ను? అదేమంటే నేను స్త్రీల స్వేచ్ఛ గురించి మాట్లాడుతున్నాను అంటాడు. స్వేచ్ఛ వేరు, విశృంఖలత్వం వేరు. స్వేచ్ఛ ఉండొచ్చు కానీ విశృంఖలత్వం ఉండకూడదు. పొద్దున్నే లేస్తే ఏదో ఒక దేశానికి పోయి అక్కడ ఒక అమ్మాయిని డబ్బులు ఇచ్చి పెట్టుకుని ఆమెను బికినీలు వేయించి అర్ధనగ్న ప్రదర్శనలు చేయించి ఆ వీడియోలు తీసి యూట్యూబ్లో పెట్టి యువతను రెచ్చగొట్టేలాగా రకరకాల బూతు మాటలు చెప్పి వాళ్ళు రేపులు చేయడానికి లేకపోతే స్త్రీలతో సంబంధాలు పెట్టుకోవటానికే మానవ జీవితం అనే ఒక భ్రమణ కల్పించి అదే పరమావిధి అన్నట్లుగా వాళ్ళని మోటివేట్ చేసి డబ్బులు సంపాదించే నువ్వు స్త్రీల స్వేచ్ఛ గురించి, స్త్రీల ఆత్మగౌరవం గురించి మాట్లాడుతున్నావా? అలాగే వీడు ఆ సీతమ్మవారి ద్రౌపది ప్రస్తావన చేశాడు కాబట్టి అక్కడ రావణాసురుడు కీచకుడు గురించి చెప్తున్నాడు. ఇప్పుడు ఆ యుగాలలో ఎంతమంది రావణాసురులు ఉన్నారు, ఎంతమంది కీచకులు ఉన్నారు? అసలు రావణాసురుడి క్యారెక్టర్ ఏంటి? వాడు మహాబలవంతుడు, నియంత, క్రూరుడు. ప్రపంచంలో విలువైనది ఏదన్నా అది సంపద కానీ స్త్రీ కానీ, ప్రపంచంలో ఎక్కడున్నా అది నాకే సొంతం, నాకే దక్కాలి అనే మనస్తత్వం కలిగిన వాడు. అలాంటి వాడు అలాంటి ప్రయత్నం చేశాడు, దానికి శిక్ష అనుభవించాడు. కానీ వీధికి ఒక రావణాసురుడు లేడుగా. మరి ఈ కాలంలో ఎంతమంది రావణాసురులు, ఎంతమంది కీచకులు ఉన్నారు అంటే ప్రపంచవ్యాప్తంగా ఇలా స్త్రీల మీద లైంగిక వేధింపులు చేసేవాళ్ళు పెరిగిపోవడం కారణం ఏంటి? ఈ రోజుల్లో అనేక అంశాలు ఉన్నాయి. అందులో సోషల్ మీడియా కావచ్చు, సినిమాల ప్రభావం కావచ్చు, ఫోన్ వీడియోస్ కావచ్చు. వీటన్నింటితో పాటు కొంతమంది నేమ్ కోసమో, ఫేమ్ కోసమో, అవకాశాల కోసమో రెచ్చగొట్టే ధోరణిలో హద్దులు చెరిపేసి ఎక్కడ పడితే అక్కడ చించుకుని అంగాంగ ప్రదర్శనలు చేస్తూ ధరిస్తున్నటువంటి వస్త్రధారణ ప్రభావం కూడా కొంత ఉంటుంది ఖచ్చితంగా. ఆ విశృంఖలత్వాన్ని నియంత్రించాల్సిందే, ఎవరో ఒకరు దానికి పూనుకోవాల్సిందే. ఇప్పుడు చెడగొట్టడానికి పెద్దగా ప్రయత్నం చేయక్కర్లేదు, ఎవరేం చేయకపోయినా చెడిపోతారు. కానీ బాగు చేయటానికే ప్రయత్నం చేయాలి. ఒక ఇంటిని ఒక నెల రోజులు వదిలేశారనుకోండి, ఆటోమేటిక్గా బూజు పట్టిపోతుంది, దుమ్ము ధూళి వచ్చేస్తుంది.
కానీ అదే ఇంటిని ఇంకొక నెల రోజులు వదిలేస్తే ఆటోమేటిక్గా దుమ్ము ధూళి బయటికి పోవు, ఆటోమేటిక్గా బూజు అంతా క్లీన్ అయిపోదు, ఇంకా భ్రష్టు పట్టిపోతుంది. కాబట్టి చెడిపోవటం అనేది సహజంగా జరుగుతుంది, ఆటోమేటిక్గా పతనం అయిపోతారు. ఎందుకంటే మనిషి ఇంద్రియాలకి వశుడైపోతాడు, లొంగిపోతాడు, బలహీనుడు కాబట్టి. కానీ ప్రయత్నపూర్వకంగా నిగ్రహాన్ని సాధించాలి, ప్రయత్నపూర్వకంగా సన్మార్గం వైపుకి సమాజాన్ని నడిపించాలి. అలా నడిపించే వాళ్ళు కొన్ని కొన్ని పదాలు ఉపయోగించడం కొన్ని అభ్యంతరం అయితే వాటి గురించి మాట్లాడాలి తప్ప అసలు వాళ్ళు అలా మాట్లాడటమే తప్పు అని చెప్పడానికి నువ్వెవడరా? కోనికేసుక గొట్టంగడివి, నువ్వేమైనా లోకోద్ధారకుడివా? ఏం నీ వల్ల జరిగిన ప్రయోజనం ఏంటి అసలు? ఇప్పుడు స్త్రీల మీద జరిగే అత్యాచారాల గురించి నువ్వు మాట్లాడుతున్నావు, అసలు నీ వల్ల ఎంతమంది రేపులకు పాల్పడుతున్నారో? ఇప్పుడు నీ అకౌంట్లో ఆరు కోట్లు ఉన్నాయి, నువ్వు ఆ దేశం పోయాను, ఈ దేశం పోయాను, ఈ అమ్మాయిని బుక్ చేసుకున్నాను, నేను దీంతో ఎంజాయ్ చేస్తున్నాను అని చెప్తున్నావు. మరి చాలామంది సాధారణ కుర్రవాళ్ళు ఉంటారు, వాళ్ళ చేతిలో పాకెట్ మనీ కూడా డబ్బులు ఉండవు. నువ్వేమో ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాను, ఇదే జీవితం అని చెప్పి చెప్తున్నావు. వీళ్ళకి ఎంజాయ్ చేయడానికి డబ్బులు లేవు, నీలాగా అమ్మాయిలు బుక్ చేసుకోలేరు, విదేశాలకు వెళ్ళలేరు. నీ వల్ల వాడు మోటివేట్ అయ్యి దొరికిన అమ్మాయి మీద అత్యాచారానికి పాల్పడుతున్నాడేమో ఎక్కడన్నా. ఈ విధంగా నువ్వు యువతను రెచ్చగొడుతున్నావు కదా. కాబట్టి ఎంతమంది ఆడవాళ్ళ మీద అత్యాచారాలు జరగడానికి నువ్వు పరోక్షంగా కారణమయ్యో, నిన్ను ఉరిదీయొద్దు. ఇంకా నీ గురించి మాట్లాడాలంటే చాలా చాలా దరిద్రమైన అంశాలు ఉన్నాయి. కొన్ని కొన్నిసార్లు ఏం చేస్తాడంటే వీడు ఏదో ఒక క్లబ్కో పబ్బుకో పోతాడు. అక్కడ మన తెలుగు పదాలలో భూత పదాలకు దగ్గరగా ఉన్న పేరు ఏదో ఉంటుంది, నిజానికి యాజ్ it ఈజ్గా ఉండదు, కొంచెం దగ్గరగా ఉంటుంది. దాన్ని వీడు మార్చేసి మన తెలుగు బూతుల్లో కలిపి చెప్పేస్తాడు, కావాలని క్రియేట్ చేస్తాడు. అంటే బూతులు మాట్లాడటం సర్వసాధారణం అనే ఒక భావనను వీడు తీసుకొస్తాడు. మళ్ళీ ఇంకొక పక్క పెద్ద మెసెంజర్ లాగా ఏం చెప్తాడంటే మీరు స్కిల్ నేర్చుకోవాలి, యువత స్కిల్ నేర్చుకోవాలని చెప్తాడు. ఏం స్కిల్ నేర్చుకోవాలి? బూతులు మాట్లాడే స్కిల్ నేర్చుకోవాలా? కాబట్టి వీడు ఏ కోణంలో చూసినా కూడా క్షమార్హం కలిగిన వాడు కాదు. వ్యక్తిగతంగా వీడి మనస్తత్వం నీచాతి నీచం, సమాజానికి ప్రమాదం, కన్న తల్లి లాంటి దేశానికి కూడా ద్రోహం తలపెట్టేటటువంటి క్రూరమైన మనస్తత్వం వీడిది. వీడు అనుకుంటున్నాడేమో ఇలా దేశాలన్నీ తిరుగుతూ వీడియోలు చేసుకుని కోట్లు కోట్లు సంపాదించుకుని చివరికి ఏదో ఒక దేశంలో సెటిల్ అయిపోతాను అని చెప్పి. కానీ హిందువులు నమ్మేటటువంటి కర్మ సిద్ధాంతం ఒకటి ఉంటుంది, అది చాచి చెంప మీద కొట్టింది ఇప్పుడు ఆల్రెడీ వీడికి. అది ఇంకా పూర్తి స్థాయిలో వీడు అనుభవిస్తాడు ఖచ్చితంగా. వీడు గరికపాటి గారి విషయంలో కానివ్వండి, భారతదేశం విషయంలో కానివ్వండి, సీతమ్మ వారి విషయంలో కానివ్వండి, హద్దులు దాటి మాట్లాడాడు. వీడికున్న ధైర్యం ఏంటంటే నేను భారత్లో లేను కదా, నన్ను ఎవడేం చేస్తాడు, విదేశాల్లో తిరుగుతూ ఉన్నాను కదా అని చెప్పి. విదేశాల్లో భారతీయులు లేరా, తెలుగువారు లేరా? కాబట్టి ఈ దేశద్రోహికి బుద్ధి చెప్పే బాధ్యతని కేవలం భారత్లో ఉన్న వాళ్ళు మాత్రమే కాదు, విదేశాల్లో ఉంటున్న వాళ్ళు కూడా, ఇది మీ బాధ్యత కూడా. ఎందుకంటే భారత్ అంటేనే రేపులు చేసే దేశం, భారతీయులందరూ రేపిస్టులు అని మాట్లాడాడు దుర్మార్గుడు. అతిథి దేవో భవ అనే దేశాన్ని రేపుల దేశం అంటున్నాడు వీడు. ప్రతి సంవత్సరం కోటి మంది విజిట్ చేస్తారు భారతదేశాన్ని.
ఎన్ని చోట్ల ఎంతమంది మీద రేపులు జరుగుతున్నాయి? ఎక్కడో అడపాదడపా కొంతమంది దుర్మార్గులు ఉంటారు, అవి చూపించి మొత్తం భారత్ అంతా ఇంతే అని చెప్పడం ఏంటిది? విదేశాలతో పోలిస్తే క్రైమ్ రేట్ భారత్లో చాలా అదుపులో ఉంది. వీడు కావాలని భారత్ మీద విద్వేషం కక్కుతున్నాడు వీడు. దేశ